పశ్చిమ గోదావరి జిల్లా జమాఅతే ఇస్లామి హింద్ దేశవ్యాప్తంగా నవంబర్ 21 నుండి నవంబర్ 30 వరకు పొరుగువారి హక్కులు అనే అంశంపై ప్రచార ఉద్యమం చేపట్టిందని జమాఅతే ఇస్లామి హింద్ జిల్లా అధ్యక్షులు జనాబ్ మహమ్మద్ షాజాద్ ఆకివీడు ముస్లిం వీధిలో గల ఈక్రా మద్రాసా నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శుక్రవారం తెలియజేశారు. పొరుగువారి హక్కులు ఉద్యమంలో భాగంగా సమాజంలో నైతిక విలువలు పెంపొందించి ఒక ఆదర్శ సమాజాన్ని నిర్మించే ప్రయత్నం జమాఅతే ఇస్లామి హింద్ చేస్తుందని, ప్రస్తుత పరిస్థితులలో మానవ సంబంధాలు పతనం అవుతున్నాయని, ఒకరి గురించి ఒకరు ఆలోచించే పరిస్థితి లేదని, కనీసం తమ పొరుగువారి గురించి కూడా పట్టించుకునే పరిస్థితి లేదని, మంచి పొరుగువారు లభించడం దైవకార్యమని, మంచి పొరుగువారితోనే మంచి సమాజం ఏర్పడుతుందని, దీని ద్వారా సమాజంలో ఒక మార్పు తీసుకొచ్చే చిరు ప్రయత్నం చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జమాఅతే ఇస్లామి హింద్ ఆకివీడు పట్టణాధ్యక్షులు జనాబ్ సయ్యద్ ఫారూక్, సభ్యులు షేక్ మహబూబ్ జానీ, షేక్ అజ్మీర్ బాబా, కార్యకర్తలు ఎండి అతీఫ్, సయ్యద్ అరీఫ్, ఎస్కే షబ్బీర్ మరియు స్త్రీ సభ్యులు, కార్యకర్తలు ఎస్ఐఓ సభ్యులు సయ్యద్ రెహాన్ తదితరులు పాల్గొన్నారు.
జమాత్ ఇస్లామీ హింద్ కేంద్ర విభాగం తరపు నుంచి దేశవ్యాప్తంగా నవంబర్ 21 నుంచి, అంటే ఈ రోజు నుంచి నవంబర్ 30 వరకు కూడాను 10 రోజుల పాటు దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు అనే అంశం మీద ఉద్యమాన్ని చేపట్టబోతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుత కాలంలో మానవ విలువలు తగ్గిపోతున్నాయి, నైతిక విలువలు పతనమవుతున్నాయి, మానవ సంబంధాలు కూడాను అండకండిపోతున్నాయి. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ పొరుగువారి హక్కులు అనే అంశం మీద దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని చేపట్టబోతున్నాం. దీంట్లో ముఖ్య విషయం ఏమిటి అంటే, మానవుడు మరి సామాజిక జీవి, అతనికి సమాజంతో కొన్ని బంధాలు ఉంటాయి. అలాగే పొరుగువారితో కూడాను సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎప్పుడైతే పొరుగువారితో మనం సత్సంబంధాలు కలిగి ఉంటామో దాని ద్వారా మనకి ఒక ఆదర్శవంతమైన సమాజం ఏర్పడుతుంది. మరి ఆదర్శ పొరుగువారు అనేది ఆదర్శ సమాజం స్థాపించాలి అంటే అది మన పక్కవారితో మన బంధాలు ఎలాగున్నాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీనిలో భాగంగానే మేము మరి మన ఆకివీడు ఇక్రా మదర్సాలో మనం ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ 10 రోజులు కూడాను మేము ఈ ఆకివీడు ప్రాంతంలో వివిధ ప్రాంతాల్లో మేము క్యాంపెయిన్ చేసి ముఖ్యంగా సమాజంలో ఉన్న నైతిక విలువలు, మనం పొరుగువారు ఏ విధంగా ఉంటున్నారు, వారితో మన సంబంధాలు ఎలా ఉండాలి. ఎందుకంటే ఇస్లాంలో పొరుగువారితో సంబంధం అనేది బంధుత్వంతో సమానంగా చెప్పడం జరిగింది. అలాగే పొరుగువారి హక్కుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా తాకీదు చేయబడింది. పొరుగువారు అంటే వాళ్ళు ముస్లింలు కావచ్చు, ముస్లిమేతరులు కావచ్చు. అదేవిధంగా పొరుగువారితో సత్సంబంధాలు కలిగి ఉండడం, మంచిగా మెలగడం అనేది విశ్వాసంలో భాగంగా కూడా చెప్పడం జరిగింది. ఏ వ్యక్తి అయితే తన పొరుగువారితో మంచి సంబంధాలు కలిగి ఉంటాడో అతనే అసలైన విశ్వాసి, అతనే సంపూర్ణ విశ్వాసి అని కూడా మనకి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనల్లో మనకి తెలుస్తుంది. అలాగే మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు ఏమిటంటే, ఏ వ్యక్తి అయితే తాను కడుపు నిండా భుజించి తన పక్కవాడు మాత్రము ఆకలితో ఉంటే కనుక అతను ముస్లిం కాదు, విశ్వాసి కాదు అని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలో మనకు తెలుస్తుంది సోదరులు. కాబట్టి ఈ ఉద్యమం ద్వారా మానవ సంబంధాలని బలోపేతం చేసి ఒక అందమైన, ఆదర్శమైన, ఒక సుందరమైన సమాజాన్ని ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగా మన సోదర దేశవాసులు ఎవరైతే ఉన్నారో వారి మధ్యన సత్సంబంధాలు కలిగి ఉండి ఆ బంధాలను పటిష్టం చేయాలి అనే ఉద్దేశంతో ఈ 10 రోజుల పాటు కూడా మేము ఆకివీడు పరంగా మేము ఈ ఉద్యమాన్ని మేము చేపట్టబోతున్నాము. దీన్ని మరి ఈ కారణంగానే మేము ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సోదరులారా. కాబట్టి ఈ మీడియా సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్క విలేకరుకుని మేము మా తరపున జమాత్ ఇస్లామీ హింద్ ఆకివీడు శాఖ తరపున మేము ప్రతి వారికి కూడాను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సోదరులారా.
అలా కాదు గురు.